It is a great victory for Andhra Pradesh, I would say, and all the people of Andhra Pradesh. మన అందరం కలిసి ఈ మన కూటమిని గెలిపించినందుకు జన సైనికులందరికీ, వీర మహిళలందరికీ, అదే కాకుండా టీడీపీ క్యాడర్కి, బీజేపీ క్యాడర్కి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదే కాకుండా we all deserve it. రాష్ట్రం మొత్తాన్ని కూడా ఒకటి చేసి ఈ కూటమి ఈ ఇంత పెద్ద విక్టరీ సాధించినందుకు ఒట్టి పొలిటికల్ పార్టీస్నే కాదు, మొత్తం జనాలందరినీ కూడా అభినందించాలి. ఎందుకంటే ఇట్లాంటి విక్టరీ రోజు రోజు రాదు. ఇది మన రాష్ట్రం అందరము ఒకటయ్యి మొత్తం రాష్ట్రాన్ని ప్రోగ్రెసివ్గా ఎంతో ముందుకి తీసుకెళ్తాము. యాజ్ యూత్ అందరం కూడా ఒకటయ్యి కలిసి మన రాష్ట్రాన్ని, మన ఆంధ్ర జనాల్ని, మన తెలుగు వాళ్ళందరం కూడా నెంబర్ 1 పొజిషన్లో మనం ఉండాలి. అదే కాకుండా మన రాష్ట్రం కూడా మనం ఎక్కడ ప్రపంచంలో వెళ్ళినా కూడా గర్వంగా చెప్పుకునేటట్టు రాష్ట్రాన్ని అందరం కలిసి కట్టుగా దగ్గర ఉండి తయారు చేసుకోవాలి. అదే నా ఎయిము, నా డ్రీము. అదే కాకుండా I'm 100% sure Pawan Kalyan గారు ఎంతైతే కష్టపడ్డారో అది 10 ఏళ్ల నుంచి కష్టపడి ఇంత పెద్ద విక్టరీ ఆయన సాధించటం, అదే కాకుండా జన సైనికులు అందరూ కూడా ఆయన తోడు ఉండి మొత్తం జనసేనాని గెలిపించి టీడీపీ క్యాడర్ కూడా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అయ్యి ఈ రాష్ట్రాన్ని ఎంతో ప్రోగ్రెసివ్గా ముందుకు తీసుకెళ్తారు అని చెప్పి కూడా నేను నమ్ముతూ మీ అందరికీ once again thank you so much. నన్ను కూడా అంత మంచిగా సపోర్ట్ చేసినందుకు thank you, thanks a lot.